హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN Cars. ఈ రోజు మీ ముందుగా Swift Dzire అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేసరికి 2020 మోడల్ అండి. ఇది మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి మనకి 2019 ఎండింగ్లో తీశారు. 20 రిజిస్ట్రేషన్. ఇది ఏపీ రిజిస్ట్రేషన్, ట్రావెల్ బోర్డు అండి. Swift Dzire tour reading వచ్చేసరికి 1,54,000 అయితే రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి విధంగా కూడా అంతా ఎక్సలెంట్గా ఉందండి. బండి చాలా బాగుంది. అక్కడక్కడ టచింగ్స్ అయితే అయినాయి. బండి వచ్చి మనకి ట్రావెల్ బోర్డు 1,54,000 తిరిగింది. బండి ఎక్కడ ఎటువంటి పెట్టుబడి కానీ ఏం లేదు. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదండి. బండి విధంగా కూడా అంతా బాగుంది. ఏమన్నా ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే ఎల్లో బోర్డు చాలా మంది అడుగుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా బండి చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. టైర్ల పర్సంటేజ్ వచ్చేసి ఫ్రంట్ రెండు కూడా 50% ఉంటాయి, బ్యాక్ సైడ్ ఒక 70% ఉంటాయండి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి 2025 5/4 వరకు ఉంది. ఫిట్నెస్ మొన్న చేయించుకున్నారు, ఇంకా 2 ఇయర్స్ వరకు అయితే ఫిట్నెస్ కూడా ఉంది. అంటే బ్రేక్ అంటే మనకి ఇంకా మొన్న చేయించుకున్నారు వాళ్ళు. మీకు అన్ని కూడా పేపర్స్ అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. దీని ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఫైనాన్స్ కూడా అవుతుంది. మాక్సిమం మనకి ఒక 4, 4.5 అయితే ఫైనాన్స్ కూడా అవడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 4,90,000 చెప్తున్నాం అండి. ఒక 10,000 అటు ఇటు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫైనాన్స్ కూడా మీకు 4, 4.50 వరకు కన్ఫర్మ్గా మనకి ఫైనాన్స్ అయితే అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది ఒక 10,000 అటు ఇటు అయితే మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చండి. ఒకసారి కార్ విధంగా ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాం. కార్ ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూపిస్తానండి. దీంట్లో ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ అయితే చేంజ్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. రీడింగ్ వచ్చేటప్పటికి 1,54,727 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. దీంట్లో స్క్రీన్ కూడా వేయించుకోవడం జరిగిందండి. ఏసీ కూడా వర్కింగ్ బాగుంది. Manual gear, diesel. So seat కవర్లు చూసుకున్నట్లయితే మనకి కొద్దిగా సీట్ కవర్లు అయితే లైట్గా మనకి డ్యామేజ్ అయి ఉన్నాయి. సీట్ కవర్లు వేయించుకుంటే బాగుంటుంది. ఇంటీరియర్ క్లీనింగ్ అయి చేయించుకుంటే మనకి బండి ఎక్సలెంట్గా ఉంటుందండి. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో ట్రావెల్ విధంగా మనకి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకైతే బండి బాగుంటుంది. మోడల్ ఉంది. అలాగే మనకి డిజైర్ కూడా మనకి కొద్దిగా చాలామంది అడుగుతున్నారు మనకి డీజిల్ బండిలో మాన్యువల్ గేర్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే మనం మాట్లాడొచ్చండి. సార్ కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. ఇది 2019 ఎండింగ్లో తీసారు. 20 రిజిస్ట్రేషన్ అండి. Swift Dzire tour, AP registration బండి అండి. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. టైర్లు వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ ఒక 70%, ఫ్రంట్ ఒక 50% అయితే ఉన్నాయి. రెండు బ్రిడ్జిస్టోన్, రెండు అపోలో అయితే టైర్లు ఉన్నాయి. బండి విధంగా అంతా బాగుందండి. ఫిట్నెస్ అన్ని కూడా పేపర్స్ మొత్తం అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. మీరు ఏమైనా డైరెక్ట్గా బండి చూసుకుంటే రేట్ అనేది మాట్లాడైతే తీసుకోవచ్చండి. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపించేస్తాను, చూడొచ్చండి మీరు. ఎక్కడ లీక్స్ కానీ ఏం లేవు. బండి అంతా బాగుందండి అంతా కూడా. ఇంజిన్ సైడ్ కూడా మీకు బాగుంది. సౌండ్ కూడా అంతా బాగుంది. ఎలా లేదన్నా మీరు ఏ బండి తీసుకున్నా 10,000 అయితే కామన్గా పెట్టుబడులు అయితే ఉంటాయి. దాన్ని బట్టి మీరు జనరల్ సర్వీసింగ్ అయితే చేయించుకుంటే సరిపోతుంది. బండి అంతా షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు కస్టమర్. మీకు ఏమన్నా ఒకవేళ డౌట్గా ఉంటే నేను నెంబర్ అవి చెప్తాను, మీరు కావాలని చెక్ చేయించుకోవచ్చు. సో ఒకసారి అలాగే ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం.
సో ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తానండి, సౌండ్ ఎలా ఉంది అంటే చూద్దాం. స్టార్ట్ చేయమా.
సో ఇంజిన్ సౌండ్ అయితే చూసుకోవచ్చండి. బాగుంది అంతా కూడా. మెయింటెనెన్స్ కూడా బాగా చేశారు. 1,54,000 తిరిగినా మీకు ఇబ్బంది అయితే ఏం లేదు. ఏసీ వర్కింగ్ అని అంతా బాగుంది. ఎక్కడ యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏం లేదండి. అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయినాయి కంపల్సరీ. మీకు బండి అయితే పెయింట్ పడింది, అది ఒకటి మనం దీంట్లో మైనస్ ఏమైనా చూసుకోవాలి. ఒకసారి యాక్సిలేటర్ సౌండ్ అయితే విధంగా ఉంది. ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి మీకు. ఒకసారి యాక్సిలేటర్, ఇంకొకసారి.
టోటల్గా మీకు కార్ అయితే విధంగా ఉందండి. ఇంజిన్ కూడా మొత్తం అంతా చూపించాను నేను. టోటల్గా మీకు బండి అయితే బాగుందండి. ఎక్కడ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది. అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయినాయి. మైనస్ అయితే అది ఒకటే. మనకి టైర్లు ఉన్నాయి, మనకి మొత్తం పేపర్స్ అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. మీకు ఇన్సూరెన్స్ ఉంది, అలాగే మనకి బ్రేక్ ఉంది. మన విధంగా లైఫ్ కూడా మనకి 2019 మోడల్ కాబట్టి ఇప్పుడు మనం చూసుకోవసరం లేదు. మనకి 15 ఇయర్స్ అంటే మినిమం మనకి కారు వచ్చేసి ఒక 5 ఇయర్స్ అయితే అవుతుంది కాబట్టి మీకు ఇంకా లైఫ్ కూడా మీకు ఒక 9 ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అంటే డైరెక్ట్గా చూసుకుంటే మనం మాట్లాడుకోవచ్చండి. రేట్ అన్నది మరీ ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు. మనకి వెస్ట్ బెంగాల్ బల్లిలో మనకి 70,000 80,000 అయితే బార్గెనింగ్ ఏమి ఉండదు. ఓన్లీ మాకు 10,000 అలా అయితే మీకు బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే డైరెక్ట్గా చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకోవచ్చండి. మంచి మంచి కార్స్ మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.